మొన్న హోలీ పండుగ సందర్భంగా మన డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిన ఒక మాట, అంటే ఒక ప్రకటన. సో ఇందులో ఆయన ఏం మాట్లాడారంటే, ఈ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉంది చూసారా, మీకు మనం ఎటువంటి మిలిటరీ యాక్షన్ తీసుకోకుండా, అంటే పాకిస్తాన్తో యుద్ధమే చెయ్యకుండా వాళ్లకు వాళ్ళుగానే, అంటే POK ప్రజలే మనతో కలిసిపోతారు అని చెప్పి ఈయన మాట్లాడారు. సో ఇవాళ మీకు వార్తలు ఏమిటంటే, ఇది ఇలా ఈయన ఎలా చెప్తారు? ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు ఒక డిఫెన్స్ మంత్రి, మనము వెళ్ళి ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా POK మనతో కలిసిపోతుందని ఎలా చెప్పారు అంటే, ఇవాళ ప్రపంచ స్థాయిలో మీకు మీడియా మాట్లాడే విషయము బెర్లిన్ వాల్ స్ట్రాటజీ, అంటే భారత్ అనుకరిస్తున్న అజిత్ దోవెల్ డాక్ట్రిన్ అంటారు. దీని ప్రకారము వీళ్ళకు ఒక విడి స్ట్రాటజీ ఉంది POK విషయంలో. సో అది మెల్లమెల్లగా అంటే లీక్ అయ్యింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ బెర్లిన్ వాల్ స్ట్రాటజీ అన్నారు అనుకోండి, బెర్లిన్ అంటే ఎక్కడండి? జర్మనీ. మీకు 1989 నవంబర్ నెల బెర్లిన్ వాల్ కూలిపోయింది. అంటే ఈస్ట్ జర్మనీ వెస్ట్ జర్మనీతో కలిసిపోయింది. ఎక్కడా మీరు జర్మనీ అనకూడదు, బెర్లిన్ నగరం, ఈస్ట్ బెర్లిన్ వెస్ట్ బెర్లిన్ కలిసిపోయి ప్రస్తుతము మీరు ఉండే ఆ నగరాన్ని చూస్తున్నారు. సో ఇది ఎలా జరిగింది? ఇప్పుడు ఈస్ట్ జర్మనీ అన్నారు అనుకోండి, సోవియత్ యూనియన్ కంట్రోల్లో ఉండిన ఒక ప్రాంతము, ఒకే నగరం. ఇవాళ మీరు హైదరాబాద్ సికింద్రాబాద్ అన్నారు. ఇప్పుడు ఈ సికింద్రాబాద్ని మీరు ఈస్ట్ బెర్లిన్ అనొచ్చు, హైదరాబాద్ని మీరు వెస్ట్ బెర్లిన్ అనొచ్చు. ఒకే నగరమే, కానీ మీకేమైంది, రెండు ముక్కలుగా విడిపోయి ఉండడం. సో అలాంటిది 1989లో మీకు ఒక వాల్ ఉండేది, బెర్లిన్ వాల్ అంటారు, పెద్ద గోడ కట్టుకున్నారు. ఆ గోడను మీకు లోకల్గా ఉండే ప్రజలు కూల్చేశారు. సో దీనికి ఇప్పుడు POKకి జమ్మూ అండ్ కాశ్మీర్కి ఏమిటి సంబంధము అంటే, చూడండి ఈ కంపారిజన్ ఎంత విచిత్రంగా ఉందంటే, POKని మీరు ఈస్ట్ జర్మనీ అని చూడాలి, భారత్లో ఉండే జమ్మూ అండ్ కాశ్మీర్ని మీరు వెస్ట్ జర్మనీ అని చూడాలి. మధ్యలో LOC అనబడే ఒక వాల్ ఉంది. సో ఇప్పుడు ఈ వాల్ని మీరు తీసివేస్తే ఎవరు తీస్తారండి అంటే, మీరు మళ్ళీ జర్మనీ చరిత్ర చూడాలి. ఈ విచిత్రం ఎలా జరిగింది అంటే, మిఖాయిల్ గోర్బచోవ్, సో ఇతను ఒక వెస్ట్ కంట్రీ యొక్క ఏజెంట్గా చెప్తారు, అంటే అమెరికా యొక్క ఏజెంట్గా అంటారు. అందుకే ఈ బెర్లిన్ వాల్ కొలాప్స్ అయిపోయిన తరువాత 1990లో ఈ మిఖాయిల్ గోర్బచోవ్కి నోబెల్ బహుమతి ఇచ్చారు. ఇది ఈయన వల్లే జరిగింది. ఎందుకు? ఈస్ట్ జర్మనీ అంటేనే రష్యా కంట్రోల్లో ఉండే ప్రాంతము, ఇవాళ రష్యా కంట్రోల్ తప్పిపోయింది. సో ఈ ఘనత ఎవరిది? మిఖాయిల్ గోర్బచోవ్దే అని చెప్పి ఈయనకు వీళ్ళు ఒక నోబెల్ బహుమతి. అలాగే యుఎస్ఎస్ఆర్ని 17 ముక్కలుగా 17 దేశాలుగా చేసిన వ్యక్తి ఈయన. దీంతో అమెరికా యొక్క ఆధిపత్యం, అమెరికానే అగ్రరాజ్యము, యుఎస్ఎస్ఆర్ ఇక మీదట అలాంటి ట్యాగును కోల్పోయిందని చెప్పి అమెరికా వాడు గొప్పగా చెప్పుకున్నాడు. ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కూడా ఇదే మీకు ప్రాథమిక కారణం. ఆ రోజు 91లో ఏదైతే జరిగిందో దాని రిజల్ట్స్నే ఇవాళ మీరు రష్యా యుక్రెయిన్ యుద్ధముగా చూస్తున్నారు. సో ఇవాళ భారత్ విషయానికి వచ్చారు అనుకోండి, మనము అనుకరిస్తున్న స్ట్రాటజీ ఏమిటి? మన చూడండి, పార్లమెంటులో మీకు అమిత్ షా గారు మాట్లాడుతున్నారు, మేము POKకి ఇన్ని సీట్లను అప్పచెప్తున్నాము, రిజర్వ్ చేసి ఉంచాము. POK ఏంటి? భారత్ యొక్క భూభాగము కదా. సో అక్కడ నివసించే ప్రజలు కూడా భారతీయులే కదా, వాళ్ళ కోసం మేము పార్లమెంట్లో ఇన్ని సీట్లను రిజర్వ్ చేశామని ఓపెన్గా చెప్తున్నాడు. ఇప్పుడు POK ఏంటంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ కదండి, మనది ఎలా అవుతుంది? ఒక్కళ్ళకి కూడా డౌట్ లేదండి, భారతీయులుగా ఎవరికి ఎటువంటి డౌటు లేదు. అలాంటిది ఇవాళ మీకు ఈ POKని భారత్తో కలుపుకోవడానికి మనము అనుకరిస్తున్న స్ట్రాటజీ, ఒక ప్రణాళిక, ఒక వ్యూహము. మీరు చూసారనుకోండి, ఈ బెర్లిన్లో ఏదైతే జరిగిందో, ఈస్ట్ జర్మనీ వెస్ట్ జర్మనీలో ఏమైతే జరిగిందో మీకు అదే ఇవాళ ఇక్కడ కూడా జరగబోతుంది. అలాంటి స్థితిగతులు, అలాంటి పరిస్థితులు, అంటే ఆర్టికల్ 370ని మీరు రద్దు చేసిన తరువాత ఇవాళ రిపోర్ట్ ఏంటండి, భారత్ తన ఆర్మీని వెనక్కి తీసుకుని విత్డ్రా అయిపోతున్నాం మనం. ఎక్కడ? జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి. ఎందుకు? అది కూడా ఒక రాష్ట్రమే కదా. రాష్ట్రంలో ఎవరుంటారు? పోలీసులు ఉంటారు, ఆర్మీ ఉండదండి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మాత్రమే మీ ఆర్మీ అక్కడ మీకు డిప్లాయ్ చేయబడుతుంది. కాబట్టి టోటల్గా ఇండియన్ ఆర్మీని మనం వెనక్కి తెచ్చేసుకుంటున్నాం. కానీ అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్కి పూర్తిగా మనం అధికారం ఇస్తున్నాం. కాబట్టి ఇది ఒక రెగ్యులర్ రాష్ట్రం. ఇది ఎలా చెప్తున్నారు అంటే 3 Ds అండి. ఒక D అంటే డెమోక్రసీ, రెండవది డెవలప్మెంట్, మూడవది డీసెంట్రలైజేషన్ అంటారు. డెమోక్రసీ అంటే ఏంటి? ప్రజల పాలన, ప్రజలకు అధికారం ఇవ్వాలి. POK ప్రజలు భారత్తో కలిసిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్లకు డెమోక్రటిక్ ప్రాసెస్లో అధికారం ఇవ్వాలి. ఇదే విషయమే బెర్లిన్లో కూడా జరిగిందండి. అంటే ఈస్ట్ బెర్లిన్లో ఉండే ప్రజలు మేము వెస్ట్ బెర్లిన్తో కలిసిపోతాము. ఏంటి ఈస్ట్ బెర్లిన్ అన్నప్పుడు కటిక పేదరికం. ఎందుకు? మీకు సోవియట్ యూనియన్ కంట్రోల్లో ఉండే ప్రాంతము ఆ టైంలో విపరీతమైన ఫుడ్ షార్టేజ్ అండి. ఎక్కడ? యుఎస్ఎస్ఆర్లో. So food shortage, economic crisis, మీకు ఈస్ట్ జర్మనీలో ఉండే ప్రజలు మేము వెస్ట్ జర్మనీతో కలిసిపోతాము. వెస్ట్ జర్మనీ అంటే ఏంటి? ప్రస్తుతం మనం మాట్లాడుతున్న జమ్మూ అండ్ కాశ్మీర్. సో అలాంటిది ఏంటి, UAE వాళ్ళు వచ్చి జమ్మూ అండ్ కాశ్మీర్లో పెట్టుబడులు పెడతాం అంటున్నారు. ఇజ్రాయెల్ వాళ్ళు కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతాం అంటున్నారు. అలాంటప్పుడు ఏమవుతుంది, మన భారత్లో ఉండే జమ్మూ అండ్ కాశ్మీర్ సస్యశ్యామలంగా బాగా రిచ్ స్టేట్గా మీకు ప్రపంచానికి కనిపిస్తుంది. అదే POK చూసారనుకోండి, అటువైపు ఉన్న కాశ్మీర్ కటిక పేదరికం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఫుడ్ సెక్యూరిటీ అండి. ఆ రోజు సోవియట్ యూనియన్లో కూడా ఫుడ్ క్రైసిస్ వచ్చింది. ఇవాళ POKలో ఇంతంత పెద్ద నిరసనలు, పోరాటాలు ఎలాగా? మీకు అక్కడ గోధుమ దొరకడం లేదు.
సో గోధుమ కోసమే ప్రజలు రోడ్ల మీదకు వచ్చి ఇంతంత పెద్ద పోరాటం, అంటే సిమిలారిటీస్ చూడండి. అక్కడ బెర్లిన్లో ఏదైతే జరిగిందో ఇవాళ పీఓకేలో కూడా మీరు సిమిలర్ సిట్యువేషన్ని చూడవచ్చు కాదు, మనం అలా కల్పిస్తున్నాం, మనము ఎదుగుతున్నాము, జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్ని చూస్తుంది అని అన్నప్పుడు ఆటోమేటిక్గా పీఓకేలో ఉండే ప్రజలు గమనిస్తారు కదా, వాళ్ళ చుట్టాలే కదా భారత్లో ఉండే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటారు. ఆటోమేటిక్గా వాళ్ళ జీవితాలు ఎంత బాగున్నాయి, ఎన్ని స్కూళ్ళు, ఇప్పుడు డెవలప్మెంట్ అని మాట్లాడుతున్నాం, డెమోక్రసీ అయింది, డెవలప్మెంట్ అంటున్నాం. డెవలప్మెంట్ ఏంటి? స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్, యూనివర్సిటీస్, కొత్త కొత్త ప్రొడక్షన్ యూనిట్స్, వందల కోట్లు పెట్టుబడులు, ఇదంతా వాళ్ళు గమనించినప్పుడు భారత్లో ఉండే కాశ్మీర్ ఎంత బాగుంది, పీఓకేలో మనము అడుక్కు తినే పరిస్థితి. దీనికంతా కారణం ఎవరు? ఈ పాకిస్తాన్ ప్రభుత్వము, ఈ పాకిస్తాన్ ఆర్మీ. వీళ్ళ మీద మనము తిరగబడాలి. డీసెంట్రలైజేషన్ మాట్లాడుతున్నాం. ఏమిటి? ఎలక్షన్స్ పెట్టండి, ప్రజల తీర్పుకి మీరు విలువ ఇవ్వండి. అది ఉందా అంటే లేదు కదా, పీఓకేలా లేదు, వాళ్ళు బానిసల్లా చూస్తున్నారు. ఇది మాకు వద్దు, మేము భారత్తో కలిసిపోతామని వాళ్ళ పీఓకేలో కూడా రాబోతుంది. ప్రజలు తిరగబడతారు, పాకిస్తాన్ ప్రభుత్వము, పాకిస్తాన్ ఆర్మీ వీళ్ళ మీద తిరగబడి వీళ్ళు భారత్లోకి వచ్చేస్తారు. ఇలాగ భారత్తో పీఓకే కలిసిపోతుందని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పకనే చెప్పారు. మన స్ట్రాటజీని ఇవాళ ప్రపంచానికి చెప్పారు. దీన్ని బట్టి మీరు చూసారనుకోండి, బలూచిస్తాన్లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్ ఆర్మీ చెయ్యగలిగింది ఏంటి, ఇమ్రాన్ ఖాన్ తిరగబడ్డాడు. అప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసింది? అతన్ని అణగదొక్కి ఇవాళ వీళ్ళు వాళ్ళకు అనువైన ఒక ప్రభుత్వాన్ని పెట్టుకున్నారు. ఇలా ఎంతకాలం చేస్తారు? ఎంతకాలం ప్రజలను మీరు మభ్య పెడతారు? ఏదో ఒకరోజు పాకిస్తాన్లో సివిల్ వార్ వస్తుంది. ఆ సందర్భంలో పీఓకే అనేది 100% భారత్తో కలిసిపోతుంది. ఇదే మన యొక్క అల్టిమేట్ టార్గెట్ అండి. అక్సాయ్ చిన్ అనేది టార్గెటే, కానీ దానికి ముందు పీఓకేని భారత్తో కలుపుకోవాలి. దీనినే ఇవాళ బెర్లిన్ వాల్ స్ట్రాటజీ. ఎగ్జాక్ట్లీ జర్మనీలో ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరగబోతుందని చెప్పి మీకు ఎంతోమంది విశ్లేషకులు, ముఖ్యంగా పీఓకేని భారత్తో కలపాలనుకునే ఎంతోమంది నిపుణులు, ప్రొఫెసర్లు ఇదే విషయాన్నే మాట్లాడుతున్నారు. కాబట్టి పీఓకే త్వరలోనే భారత్తో కలిసిపోతుంది అన్న ఈ నినాదం ఎక్కువగా వినిపిస్తుంది. ప్రపంచ స్థాయిలో అందరూ ఇదే మాట్లాడుతున్నారు. మరి ఈ వార్తలు బెర్లిన్ వాల్ స్ట్రాటజీ గురించి మీరు కూడా విన్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.